చికెన్ మంచూరియా బయట తెచ్చుకొని తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు సాల్ట్ వాటర్లో నానబెట్టేసుకోవాలి చికెన్. అప్పుడు ముక్క సాఫ్ట్గా వస్తుంది.
చికెన్
చికెన్ మ్యారినేషన్ కోసం సాల్ట్, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, గరం మసాలా, two tablespoon maida, one tablespoon cornflour వేసుకొని టూ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి.
అలాగే
మంచిగా అన్ని మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకోవాలి. పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలి.
ఒక
ముక్కకి మంచిగా మసాలా పడుతుంది.
తర్వాత
తర్వాత ఆయిల్ని వేసుకొని హీట్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ముక్క సాఫ్ట్ గా రావాలంటే సాల్ట్ వాటర్ లో చికెన్ ని నానబెట్టుకోవాలి. అప్పుడు ముక్క చాలా సాఫ్ట్ గా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో లాగా. నెక్స్ట్ ఇంకో కడాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్, కారం, పెప్పర్ పౌడర్,
అలాగే red chilli sauce, soya sauce, chilli sauce వేసుకొని
కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకోవాలి.
ఫ్రై
చేసుకున్న చికెన్ పీసెస్ కూడా వేసుకొని లో ఫ్లేమ్ లో, మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటూ ఒక త్రీ మినిట్స్ పాటు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
లాస్ట్.
లాస్ట్ లో కొత్తిమీర వేసుకుంటే Chicken Manchurian రెడీ అయినట్టే. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్లో లాగే ఉంటుంది.